अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
भैया, मीडिया का
कहाँ मिलेगा?
पूरा कहाँ तक?
पूरा इंदौर तक जाएगा। हाँ, जाने दो।
जान दे, हमारे नाइंसाफी, 3 दिन से लाइट नहीं है हमारे घर में।
3 दिन से घर पे लाइट नहीं है, करंट कट कर दिए। हिजड़े कहाँ से ना हिजड़े है, बल्कि हिजड़ों का इंसाफ नहीं करे कोई भी। क्या है बोलो मीडिया में।
इंसाफ चाहिए।
चाहिए हमारे घर। हाँ?
Video, video, video. हमारा इंसाफ चाहिए।
थोड़ा सामने आओ। देखो, हमारे 3 दिन से हमारे घर में करंट नहीं है, कुछ नहीं है, इंसान कैसे नहाएगा, पानी देगा बोलो?
3 दिन से करंट
15-15 हजार महीने का।
15-15 हजार करंट का बिल लिया हमारे घर का।
15,000, 16,000 रुपये करंट का बिल लेके जा रहे, करंट कट कर दे रहे, हिजड़ों को करंट चाहिए तो कैसे देंगे? हिजड़े है बोल के इंसाफ नहीं करे, बराबर इंसाफ करना तुम लोग, हम
15-15 हजार रुपये बिल कैसे ले रहे हैं ये लोग? इनको बोले तो इन्होंने नहीं मालूम बोल रहे, हम आपको सीधा करंट ऑफिस में आके वापस बोलो तो हमको
जितनी गवर्नमेंट ने हर किसी को अथॉरिटी दी है, उतनी हमें भी अथॉरिटी मिलनी चाहिए, है ना? जितना हमारी जिसका जिसका बंद हो रहा है 2% या 3%, हमारा भी पूरा परसेंट 50% कम होना चाहिए बिल में।
हिजड़े है बोल के क्या इंसाफ नहीं करते क्या?
దుకాన్ దుకాన్ అడుక్కొని మేము
दिन भर तो रहते कोई नहीं, घर पे कोई भी नहीं रहता।
రూపాయలు అడుక్కుంటున్నాం, అడుక్కున్న దినంగా ఎందుకు అవసరం?
दिन में कोई रहता नहीं घर पे, शाम में आते, सुबह शाम कैसा बिल आता, 15-15 हजार
3 రోజుల నుంచి ఇన్ని పైసలు కట్టంగా 10-15 వేలు కట్టడము, 10-15 వేలు కట్టంగా గినంగా మళ్ళీ కరెంట్ బిల్ కట్టడం, కట్ చేయడం అవసరమా వాళ్ళకు? ఎందుకు అసలు మేము పైసలు కట్టట్లేదా ఏంటి?
వాళ్ళు బయట తీసుకుని
వాళ్ళ కోసం ధర్నా చేయమని. हमारा डिमांड एक ही है।
అది అయిపోయింది. మీరు ఆందోళన ఏదైనా చేయాలనుకుంటే
और करंट होना हमारे को।
फोन
కరెంట్ బిల్లు తీసుకున్నాక ఫోన్ చేస్తే ఫోన్ లేపడానికి రాదా ఏంటి? ఎందుకు కరెంట్ బిల్లు తీసుకోనికి సరిగ్గా వస్తుంది కానీ ఇంటికాడికి వచ్చి మరి ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నాడు ఆయన? ఆ? దొంగతనంగా పైసలు తీసుకుంటున్నాడా ఏంటి? దొంగనా ఏంది వాడు? కరెంట్ బిల్లు తీసుకున్నాడు,
తీసుకున్నాడు కదా డబ్బులు. రాజేష్ వచ్చాడు.
तरफ से कनेक्शन दिलाया जाए। गवर्नमेंट की तरफ से हमारे को मीटर लगा के हमको कनेक्शन दिलाओ बस, और कुछ नहीं, हमको हमारा हक चाहिए। क्या प्रूफ होना, हम पूरा प्रूफ ला करके देते।
फिर पहले यहाँ पर आओ तुम पहले। हाँ, करो।
మీటర్లు అంటే ఒక మీటర్ పెట్టి
अरे मैं नहीं आती बोल का बोल।
కరీం కదా?
అవును.
కరీం మీకు డిపార్ట్మెంట్ వాళ్ళని చెప్పి చెప్పారా?
అవును, మీ పేరు చెప్పి చెప్పాడు. అయ్యో, పరిగి ఈ ఆఫీస్ కూడా మాకు ఏం తెలియకుండా ఆయననే చెప్పాడు. పరిగి రోడ్ల అది ఎర్ర కలర్ మాల్ అన్నాడు. మాల్ పేరు మాకు ఏం తెలియదు.
పోచమ్మ టెంపుల్ కాడికి పోండి, పోచమ్మ టెంపుల్ కాడ ఉన్నారు.
ఆడ పోండి, ఆయన ఆఫీస్ అదే, మేము ఆడికెళ్ళి వచ్చినాము.
మాకు సంబంధం లేదమ్మా. మీకు బిల్ ఇచ్చారా?
బిల్లు గినంగా ఏమి ఇవ్వట్లేదు మాకు.
డిపార్ట్మెంట్ బిల్ ఇవ్వలేదు, డిపార్ట్మెంట్ మీటర్ కూడా కాదు. కాకపోతే మేమేం చెప్తున్నాం అంటే, శిల్ప అంటే సిఎస్కే ఫేజ్ 2 ఉంది కదా, వాళ్ళకు మేము ఇండివిజువల్గా ఒక మీటర్ ఇచ్చాం కన్స్ట్రక్షన్ కోసం.
అవును.
కన్స్ట్రక్షన్ అంటే వాటర్ పట్టుకోవడానికి, వెల్డింగ్ చేసుకోవడానికి, బిల్డింగ్ దానికోసం ఒక మీటర్ ఇచ్చాం. ఆ మీటర్ ద్వారా వచ్చిన అవుట్పుట్ నుంచి మీకు కరీం అనేది మీటర్లు ఇస్తున్నాడు. కాకపోతే కరీంకి డిపార్ట్మెంట్కి ఏ సంబంధం లేదు. ఆ ఇచ్చిన మీటర్లు కూడా డిపార్ట్మెంట్ మీటర్లు కావు. దాని మీద డిపార్ట్మెంట్ స్టాంపు, లోగో కానీ ఏముండదు. మీకు కరెంట్ బిల్ ఇవ్వట్లేదు, ఇవ్వకుండా మీ దగ్గర నుంచి వసూలు చేసుకుంటున్నాడు.
అవును.
కాకపోతే కరెంటు డిపార్ట్మెంట్కి మీకు ఏం సంబంధం లేదు. కరీం అనే వ్యక్తి అనేది ప్రైవేట్ వ్యక్తి. మీరు అయితే ప్రైవేట్ వ్యక్తి డబ్బులు ఇచ్చారు, అతని దగ్గర నుంచి మీకు కరెంట్ ఇస్తున్నారు అంతే తప్ప మేము అతనికి ఇచ్చిన కరెంట్ అనేది మాకు బిల్లు కట్టలేదు కాబట్టి మేము అది కరెంట్ కట్ చేసినాం. మేము అతని కరెంట్ కట్ చేయడం వల్ల మీకు అనేది ఆయన మీకు కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, అంతే తేడా. అంటే
అయితే ఏమైందని
మీరు ఇప్పుడు కరీంను పట్టుకొని రండి ఇక.
కరీం అయితే మీరు ఆఫీస్లో కడుతున్నారని అన్నారు కదా, కాకపోతే మీ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి బిల్లు వసూలు చేసి ఒక మీటర్కి మేము కరెంట్ ఇచ్చాం కదా, ఆ బిల్లు మాకు కట్టాలి.
అని చెప్తున్నారు. ఆఫీస్ పేరు చెప్తున్నాడు ఆయన.
కాకపోతే ఆ బిల్లు కట్టట్లేదు, 2 నెలలు అవుతుంది కట్టట్లేదు. దాని బిల్లు వచ్చేసి 1,03,000 రూపాయలు కరెంట్ బిల్లు బకాయి పడింది. కాబట్టి మేము కరెంట్ కట్ చేసాం.
మేమైతే కరెక్టే కడుతున్నాం కదా, మళ్ళీ లక్ష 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 దాకా అవుతున్నాయి అంటున్నావు కదా. కరీంని పట్టుకొని, కరీం పట్టుకుంటే అంతా సెట్ అయిపోతుంది ఆడ.
అంతే.
కరీంని పట్టుకోండి మరి ఆడ.
అయితే మాకు ఇప్పుడు గవర్నమెంట్
కరీం మాకు కరీం మాకు దొరకట్లేదు కాబట్టి మేము అతనికి ఇచ్చిన కరెంట్ కట్
కాదు, ఇంకో ఇంకో వేరేది మాకు వేరే విషయంతో మాకు సంబంధం లేదు. మాకైతే గవర్నమెంట్ మీటర్ కావాలి. మా ఇంటి పక్కల ఆయన ఉన్నాడు, ఆయనకు మాకైతే current bill, current meter government నుంచి మాకు మీటర్ కావాలి.
government meter పెట్టండి, మాకు కరెంట్ కావాలి. కరెంట్ లేకుండా ఎట్లా నాయనా సిఎస్కే విలేజ్లో ఏం డబ్బులు అవుతుందో మేము ఇస్తాము.
ఇది ఒకటే ప్రాబ్లం మాకు. ఇది ఒకటే ప్రాబ్లం మాకు, వేరే ప్రాబ్లం ఏం లేదు. మాకు కరెంట్ మీటర్ కావాలి.
ఐడి కార్డ్, పైసలు డబ్బులు అంత ఇస్తా, నాకు కరెంట్ అంతే కావాలి.
ఏమన్నా కావాలంటే మేము ఇస్తాం.
మీకు గవర్నమెంట్ మీటర్ పెట్టండి మీకు.
మాకైతే రెండు ఇండ్లకి అయితే మీటర్ కావాలి. మా ఇంటి పక్కకు, ఇంకోటి మా ఇంట్లో.
అక్కడ మీకు లైన్లు లేవు. ఎందుకంటే ఆ వెంచర్ వాళ్ళు మొత్తం మీ ఇంటి వరకు లైన్లు చేసి ట్రాన్స్ఫార్మర్ సరిపడా ట్రాన్స్ఫార్మర్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము మీకు మీటర్లు ఇవ్వడానికి వస్తాం. అవి చేయలేదు. ఓన్లీ ఒకటే ఒక ట్రాన్స్ఫార్మర్ ఒకటే మీటర్ కోసం అప్లై చేశారు. ఒక మీటర్కి మేము సప్లై చేసాం. మీకు అందరికి ఇళ్ళకి మీటర్ కావాలంటే అన్ని ఇళ్ళకు కూడా పోల్స్ వేసి లైన్స్ వేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. చేస్తేనే మీకు మేము కరెంట్ ఇవ్వడానికి వస్తుంది.
మరి ఇన్ని రోజుల దాకా మేము కరెంటు బిల్లు కట్టడం వేస్ట్, అవన్నీ చేయడం వేస్ట్. ఆయన అమౌంట్ తీసుకొని పోతున్నాడు. తీసుకొని పోయినాక గినంగా 2 రోజులకు 3 రోజులకు కరెంట్ లేకుంటే ఎట్లుంటుంది? మాకు గినంగా ఇబ్బంది లేకుంటుందా? మా ఇంట్లో కాదు, ఇంట్లో వాటర్కి ఇబ్బంది ఉంది.
మీరు అతనే పట్టుకోండి అమ్మా, చెప్తున్నా కదా.
వంట చేసుకోనికి ఎలాంటి 3 రోజులు అయితే మా ఇంట్లో మేము అన్నం తినక 3 రోజుల నుంచి ఎవరన్నా ఖామోష్గా కూర్చుంటారా?
సరే, మేమేంటున్నామంటే మీ మానవత్వ దృక్పథం కాదు కాదండి.
కరీంని పట్టుకోండి, కరీంని పట్టుకొని వీడికి పిలిపియండి. మేము ఫోన్ చేస్తే ఏమంటుంది తెలుసా? నేను రాను, నేను ఎందుకు రావాలి వీడికి అని అంటాను అంటుండు. కరెంటు బిల్లు సరిగానే తీసుకుంటున్నాడు, అన్ని సరిగానే చేస్తుండు. మళ్ళీ వీడికి ఫోన్ చేసి రమ్మంటాడంటే నేను రానని అంటాడు. అనడం ఏం అవసరం? దొంగ కరెంటు బిల్లు తీసుకొని పోవడానికి ఏం అవసరం ఆయనకు?
తెలియదమ్మా.
ఏం చేయాలి మరి?
మరి మేమేం చాలా చేయాలంటే చేయడానికి గిన కూర్చున్నాం అనుకో, ఇప్పుడు మళ్ళీ ఆయన దీనంగా ఏం ఉండదు మరి.
అదే ఆయన మీద కంప్లైంట్ చేయండి.
మరి?
బరాబర్ ఇస్తా కరెంట్. ఆయన పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తా, అంత ఇస్తాను ఆయన.
మరి నాకు దిమాగ్ ఖరాబ్ అయిందనుకో, నేను PS లో కూర్చుంటాను నేను.
కడుతున్నాను కరెంట్ బిల్ ఏమేమి
కరెంట్ బిల్ బరాబర్ తీసుకుంటున్నాడు. మరి
మరి ఎందుకండి? మళ్ళీ మీ ఆఫీస్ వాళ్ళకి ఎందుకు పంపించలేరు మీరు? మీ ఆఫీస్కి వెళ్ళి కరెంట్ బిల్లు కట్టడానికి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఎందుకు పంపించాలి మీటర్?
కాదు నాన్న, ఇంకో ఒక మాట చెప్తా చూడు. ఇప్పుడు మీరు కరెంట్ ఆఫీస్ నుంచి అక్కడ ఒకటి వేసారు అన్నారు కదా, కరెంట్ ఆఫీస్ నుంచి మరి ఎవరినన్నా పంపించాడు అక్కడ కరెంట్ బిల్లు తీసుకోనికి. మీరు ఆయనకి ఎందుకు చెప్పాలి? కరీంకు చెప్పిండు కాబట్టి మీరు కరీం వచ్చి మాతో కరెంట్ బిల్లు తీసుకొని పోతుంది కదా.
మేము చెప్పము.
మరి కరీం ఏమన్నాడు తెలుసా? ఆఫీస్ నుంచి వచ్చిన నేను ఆఫీస్ నుంచి తీసుకొని పోతున్నా అంటే అన్నాడు మాతో.
ఆయన అబద్ధం ఆడుతున్నాడు.
మళ్ళీ మీరు కూడా పట్టండి కరీంని.
మీరు గిన పట్టుకోండి, మీ పేరు గిన ఉంది కదా, మీరు గిన మాట్లాడండి మరి.
ఉంది మాకు ఏమొద్దు, మాకు కరెంట్ మాకు ఇవ్వండి అంతే. మేము నెలకి ఎట్లా కడుతున్నాం అట్లా మాకు కరెంట్ ఉండండి. 2 రోజులకు 3 రోజులకు ఒకసారి కరెంట్ పోతుంది, డైలీ పోతుంది. 2 రోజులు ఉంటుంది, ఎల్లుండి వెళ్ళిపోతుంది కరెంటు. పోతే గంట సేపు కాకుండా 2 గంటలు కాకుండా మొత్తం 2 days 3 days current వస్తలేదు మా ఇంట్లో. అది మాకు ఏం డిమాండ్ లేదు, ఉత్తి మాకు కరెంట్ మాకు కావాలి. ఏమన్నాడు, కరెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మేము వస్తామని మాకు తెలుసు అంటే ఆయన డిపార్ట్మెంట్కి వెళ్ళి వస్తానని చెప్పారు. ఆయన డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించారు, ఆయన తీసుకుని వచ్చారని చెప్పారు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది? మీరు
ఇంకొకటి ఏంటి, అక్కడ వోల్టేజ్ సమస్య
మాకైతే ఏం లేదు, ఏం సంబంధం లేదు.
వినోద్ కుమార్ మాట్లాడుతున్నాను. ఇజ్రాలు ఇక్కడికి వచ్చిన విషయం మాకు ఇప్పుడే తెలిసింది. దానివల్ల మేము ఇంకా సమస్య తెలుసుకున్నాము. సిఎస్కే ఫేజ్ 2 అంటే శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మేము కరెంటు మీటర్ కోసం వాళ్ళు అప్లై చేశారు, మేము వాళ్ళకి మీటర్ ఇచ్చాము. అక్కడ నుంచి వాళ్ళు వీళ్ళకి సబ్ మీటర్స్ ద్వారా, ప్రైవేట్ మీటర్స్ ద్వారా వీళ్ళకి ఇచ్చినారంట. ఆ విషయం మాకు తెలియదు. వాళ్ళు ఆ ప్రైవేట్ శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి కరెంటు బిల్ పే చేస్తున్నారని వీళ్ళు అంటున్నారు. కాకపోతే మేము ఇచ్చిన కరెంటు మాత్రము డిపార్ట్మెంట్ మీటర్ ద్వారా శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మాత్రం ఇచ్చాము. వాళ్ళు మాకు గత 2 నెలలుగా కరెంట్ బిల్ పెండింగ్ ఉండడం వల్ల మేము అతన్ని సప్లై డిస్కనెక్ట్ చేయగలిగాము. దాని అంతే తప్ప మేము ఇంకా వీళ్ళ కోసం మేము వీళ్ళకి మా దగ్గరికి ఇంకా మీటర్ల కోసం అప్లై చేయలేదు, వీళ్ళకి మేము పవర్ సప్లై ఇవ్వలేదు, వీళ్ళ పవర్ సప్లై మేము కట్ చేయలేదు.
అంటే ఇప్పుడు
ఒక ప్రైవేట్ వ్యక్తి వీళ్ళతోటి కరెంటు బిల్లులు వసూలు చేసుకొని పర్సనల్గా తన సొంతంగా వాడుకొని ఈరోజు వాళ్ళకి కరెంటు లేకుండా చేసింది అనేది వాళ్ళ ఆరోపణ.
అయితే మేము శిల్ప ఇన్ఫ్రాటెక్ వాళ్ళకి మాత్రమే కరెంట్ ఇచ్చాము. ఆ శిల్ప ఇన్ఫ్రాటెక్ ఉన్న ఒక మేనేజ్మెంట్లో మరి వేరే వాళ్ళని ఎవరినైనా అపాయింట్ చేసి వాళ్ళు వీళ్ళకి సబ్ మీటర్స్ ద్వారా మీటర్లు ఇచ్చారంట. ఆ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి బిల్లులు వసూలు చేసుకున్నారు. ఆ విషయం వీళ్ళకి కూడా తెలిసినచ్చు. అది డిపార్ట్మెంట్ వాళ్ళకైతే ఎవరికి కూడా మేము పేమెంట్ చేయలేదు, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎవరికి కూడా సంబంధం లేదు.
సబ్ మీటర్స్ అనేటివి మీ దగ్గర నుంచి వెళ్ళలేదు?
లేదు లేదు లేదు. డిపార్ట్మెంట్ మీటర్లు మేము డిపార్ట్మెంట్ స్టాంప్ ఉన్న మీటర్లు మాత్రం మేము పంపిస్తాం. ఆ సబ్ మీటర్లు బయట ప్రైవేట్గా కొనుక్కోవచ్చు, ఎక్కడైనా దొరుకుతాయి, మనకి ఇబ్బంది లేదు. అలాంటి.